Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన ఛానల్లో మీకు మంచి వెయిట్ లాస్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇది జొన్నలతో క్విక్గా అయిపోయేటువంటి రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వీక్లో 2 to 3 days తీసుకున్నట్లయితే క్విక్గా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. దీన్ని మన డైట్లో చేర్చడం వలన మనకు కావాల్సినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ చక్కగా మన బాడీకి లభిస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దామా? ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి మనం జొన్నలను నీట్గా క్లీన్ చేసుకొని సోక్ చేసుకోవాలండి. ఇక్కడ మనం తెల్ల జొన్నలను కానీ పచ్చ జొన్నలను కానీ యూజ్ చేయొచ్చు. కానీ తెల్ల జొన్నలను యూజ్ చేసినట్లయితే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది కాబట్టి నేను తెల్ల జొన్నలను తీసుకున్నాను. 1 కప్ వరకు జొన్నలను బౌల్లోనికి తీసుకొని 3 to 4 times పాటు నీట్గా క్లీన్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసుకుందాము. ఇలా నైట్ అంతా సోక్ చేసుకోవడం వలన జొన్నలు కుక్ అయ్యేటప్పుడు త్వరగా కుక్ అవుతాయి. అంతేకాకుండా జొన్నల్లో ఉన్నటువంటి పోషక విలువలన్నీ మన బాడీకి లభిస్తాయి. కాబట్టి జొన్నలను మినిమం 8 అవర్స్ అయినా సరే సోక్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఒక హాఫ్ అన్ అవర్లో ఇవి కుక్ చేసుకుంటామనగా మనం జొన్నలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పల్లీలను, హాఫ్ కప్ వరకు పచ్చిశనగలను ఒక బౌల్లో తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక 13 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఒక అరగంట తర్వాత వీటిని ఒక జాలీ గిన్నెలోకి తీసుకొని నీరంతా వడకట్టుకొని ఒక కుక్కర్లోనికి యాడ్ చేసుకుందాము. ఇలా కుక్కర్లోనికి యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఈ పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో డబుల్ క్వాంటిటీ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం జొన్నలు 1 కప్పు, అలాగే వేరుశెనగపప్పు, పెసరపప్పు 1 కప్ వరకు తీసుకున్నాం కదా, టోటల్గా 2 కప్స్ గాను 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత వాటిని అంతా వంపేసుకునేసి వీటిని పక్కకు తీసుకొని పెట్టుకుందాము. ఈ కుక్ చేసుకున్నటువంటి వాటర్ను మనం వేస్ట్ చేయకుండా చపాతీ పిండిని కలిపేటప్పుడు కానీ లేదు అంటే సాంబార్ రసంలోకి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం జొన్నలను తాలింపు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ని కట్ చేసుకొని పెట్టుకుందామండి. నేను క్యారెట్, బీన్స్, అలాగే ఆనియన్ని, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, స్వీట్ కార్న్ను కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ తాలింపు పెట్టడానికి ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. వాటితో పాటు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ పావు స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్ లైట్ షేడ్ వచ్చిన తర్వాత పావు స్పూన్ వరకు పసుపును, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను యాడ్ చేసుకొని ఇంకో 1 మినిట్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని చిన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ని కూడా యాడ్ చేసుకుందాము. క్యారెట్ కూడా 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత దానిలో బీన్స్ను కూడా యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఫైనల్గా స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకొని వడకట్టుకున్నటువంటి జొన్నలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే జొన్నలకు ఈ మిశ్రమం అంతా బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ టైంలో మీకు సాల్ట్ ఏదన్నా తగ్గినట్లయితే సాల్ట్ని యాడ్ చేసుకోండి. కారం మనం యాడ్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అంటే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్గా లెమన్ కట్ చేసుకొని ఈ విధంగా జ్యూస్ పిండి బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మన వంటల్లో లెమన్ యూస్ చేయాలి అనుకుంటే స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకున్నప్పుడు మాత్రమే మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు లెమన్లో ఉన్నటువంటి విటమిన్ సి అనేది పూర్తిగా లభిస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to Homemaking Ideas by Viri.